మరి రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కామనేనని, అలాంటిది ఏమన్నా ఉంటే కూర్చొని తేల్చుకోవాలి తప్ప ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపై దాడులు చేయడము ఏ విధంగా కరెక్ట్ అంటూ కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనలో అయితే ఆరోపించడం జరిగింది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కొన్ని కొన్ని నీతి వ్యాఖ్యలు చెప్తున్నట్టు తెలుస్తుంది. అంటే ఏదన్నా ఉంటే కూర్చొని తేల్చుకోవాలి, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కామనే కానీ మారణ యుద్ధాలతోటి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటిపైన దాడి ఏ విధంగా కరెక్ట్ అంటూ కూడా నేను చెప్పడం జరిగింది. ఏమంటారు మేడం?
కూర్చుని ఏమన్నారు? కూర్చుని
కూర్చొని మాట్లాడుకోవాలి, చర్చించుకోవాలి.
ఇలా కొత్త కొత్త పదాలు, కొత్త కొత్త స్టేట్మెంట్స్ జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తూ ఉంటే మరి చెల్లి గారితో కూర్చుని మీరు ఎందుకు చర్చలు జరపలేదు? ఆస్తి వ్యవహారాలు ఎందుకు తేల్చుకోలేదు? చెల్లిని ఎందుకు బయటకు పంపించారు? షర్మిల గారు ఏం పాపం చేశారు? మరి తల్లిని ఎందుకు పంపించేశారు? ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు కూడా ఇలా మాట్లాడతారు? మనకి ఇవన్నీ ఒంటికి సరిపోవు ఇలాంటి మాటలు. ఇంకో మాట కూడా అన్నాడు కదా, మేం కనుక మంత్రుల ఇళ్లపైకి మారణాయుధాలతో మా వాళ్ళని దాడి చేయండి అని చెప్పడం మొదలెడితే అన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి. అందుకని ఆయన ఒంటికి సరిపోయే మాటలు ఇవి. జగన్మోహన్ రెడ్డి గారు చంపమంటారు, లేదు ఎత్తేయమంటారు, లేదు తోసుకుని వెళ్ళిపోమంటారు, నరికేయమంటారు, రప్పరప్ప. ఆయనకి అలాంటి పదాలు ఆయనకి చాలా ఇష్టమైన పదాలు. ఆ పదాలు అలవోకగా వచ్చేస్తాయి ఆయన. అదే ప్రజలకు సంబంధించి ఏదైనా మంచి పదాలు వాడాలంటే సంక్షేమాలకు సంబంధించి, అభివృద్ధికి సంబంధించి మాట తడబడుతుంది ఆయన. కాబట్టి నిన్న నెల్లూరు పర్యటన మీరు తీసుకుంటే మీరు కొన్ని నియమాలు పెట్టినప్పుడు మీరు కూడా నియమాలు పెడతారు కదా, ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు పెట్టారు కదా, మీరు అపోజిషన్ని రానివ్వలేదు కదా. చంద్రబాబు నాయుడు గారి ఇంటికి గేటుకి తాళాలు వేసేసి తాళ్ళు కట్టేశారు కదా. మరి అలా ఎలా చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు? అప్పుడు ఒక న్యాయమా? ఇప్పుడు మీరు వస్తూ ఉంటే ఎవరికి బాధ లేదు. జగన్మోహన్ రెడ్డి వస్తే అయ్యో బాబోయ్ తలనొప్పి వస్తుంది మాకు, మాకు మనశ్శాంతి ఉండదు, గొడవలు జరుగుతాయి, వీళ్ళు రెచ్చిపోతారు ఈ గంజాయి బ్యాచ్ అంటే ఆడవాళ్ళకు కూడా సెక్యూరిటీ ఉంటుందా ఉండదా అనే ఒక భయంతో మిమ్మల్ని రావద్దని కోరుకుంటున్నారు అందరూ.
అండ్ ఇంకో మాట అన్నారు మేడం, అంటే రోజాపై టీడీపీ వాళ్ళు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తుంటే టీడీపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటూ కూడా ఆయన మాట్లాడడం జరిగింది.
మరి షర్మిల గారిని మీరు మాటలు అనిపించినప్పుడు, మరి షర్మిల గారిని మీ వైసీపీ వాళ్ళు మాటలు అన్నప్పుడు, వర్రా రాఘవరెడ్డి ఆయన ఆవిడ క్యారెక్టర్ అసాసినేషన్ చేసి పోస్టులు పెట్టినప్పుడు మీరేం చేశారు? మీరేం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? నిద్రపోయారా లేకపోతే చెవుల్లో సీసం పోసుకు కూర్చున్నారు? మీ తల్లిగారిని క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్టేగా, మీ చెల్లెలే మీ నాన్నగారికి పుట్టలేదని ఒక మాట అంటే మీ అమ్మగారిని కూడా అన్నట్టేగా, ఆవిడ క్యారెక్టర్ని ఇది చేసినట్టేగా. మరి అప్పుడేం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? సడన్ గా మీకు ఎందుకు రోజా గారి మీద అంత ప్రేమ? మీ చెల్లంటే లేదు కానీ సొంత చెల్లెలంటే, ఈ చెల్లంటే ఎందుకండి ప్రేమ మీకు?
ఎందుకండి ఈ స్ట్రాటజీలన్నీ పనికి మాలిన స్ట్రాటజీలు ఇవన్నీ. ఈ స్ట్రాటజీలు వేసినంత మాత్రం ప్రజల్లో మీకు సింపతి రాదు. అయినా ఇంకా 4 ఏళ్ళు ఉంది. ఈ 4 ఏళ్ల కోసం ఇప్పటి నుంచి తొందరపడి కొత్త కొత్త స్ట్రాటజీలు వేస్తున్నాను అనుకుని బొక్కబోర్లా పడ్డం ఎందుకు? ఒకళ్ళ కేసు వేలు చూపిస్తున్నారు, మీ కేసు 3 వేలు చూపిస్తున్నాయి కదా. మీరు గురువిందగించ అనే సంగతి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇవాళ జెడ్పీ చైర్పర్సన్ హారిక గారి మీద దాడి చేశారు, అనరాని మాటలు అన్నారు, బూతులు తిట్టారు. అసలు హారిక గారు ఏం చేశారో మీరు చూసారా జగన్మోహన్ రెడ్డి గారు? ఆవిడ పాప వెళ్ళిపోతున్న ఆవిడ వెనక్కి వచ్చి ఆవిడ భర్త ఎందుకు పోలీసులను తిట్టారు, బూతులు ఎందుకు మాట్లాడారు? మరి అది ప్రశ్నించాలి కదా. అమ్మా ఆడపిల్లవు కదమ్మా హారిక, ఎందుకలా బూతులు మాట్లాడావని అనాలి కదా.
అండ్ ఇంకొకటి, ఏపీలోని అమరావతిలో దేవతల రాజధాని కాదు వేశ్యల రాజధాని
అవన్నీ మేము అంటామండి, మీరు అవన్నీ మీరు కేసులు పెడితే ఎట్లా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మేము ఇలాగే మాట్లాడతాము, మేము ఇలాగే చేస్తాము, మేము వచ్చి అరాచకం చేస్తాము, మేము ఎక్కడికి వెళ్ళాలని కూడా అక్కడికి వెళ్తాము, ఎంతమంది కావాలంటే అంతమంది వస్తారు, మీరు సెక్యూరిటీ పెట్టకూడదు మాకు, మాది గూండా ప్రభుత్వం లాగా మీరు మాతోటి ప్రవర్తించాలి అంటున్నాడు ఆయన.
మరి ఇంకోటి మేడం, ప్రశాంత్ రెడ్డి గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు రోజా కానివ్వండి, శ్యామల అయితే ఎవరు స్పందించలేదు. కాకపోతే రోజా గారి మీద వ్యాఖ్యలు చేసినందుకు టీడీపీ ప్రభుత్వం స్పందించలేదంటూ కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు అని చెప్పొచ్చు.
నేను అదే అడుగుతున్నా. ఇప్పుడు భువనేశ్వర్ గారి మీద మాట్లాడినప్పుడు పాపం మీరు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? అప్పుడు అసెంబ్లీలో ఉన్నారు కదండి. ఆ తర్వాత మరి మీ చెల్లెల్ని అన్నప్పుడు మీరు ఉన్నారు నోరు మూసుకుని, ఇన్ని జరిగాయి. మరి ప్రశాంత్ రెడ్డి గారిని అంటే మీ మహిళా కార్యకర్తలు కానీ మీ మహిళా మండలు కానీ ఎవరైనా మాట్లాడారా? మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వాళ్ళ మీద కేసులు వస్తాయేమో. సో కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారిని మాట్లాడినందుకు మీరు ప్రసన్న కుమార్ రెడ్డి గారిని పరామర్శిస్తున్నారు, మీరు గుర్తుపెట్టుకోండి. అంటే నా బాటలో నువ్వు నడుస్తున్నావు, నేను కూడా చెల్లెల్ని ఇలాగే తిట్టాను, తిట్టించాను, నా తల్లిని కూడా ఇలాగే తిట్టించాను, శభాష్ అని చెప్పి వాళ్ళ ఆయన అతను ఎవరు ప్రసన్న కుమార్ రెడ్డిని వెళ్ళి పరామర్శించాడు. మీకు అర్థమైందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి మనస్తత్వం ఏంటో మీకు అర్థమైంది. అదేవిధంగా మైనింగ్ దాంట్లో అక్రమాలలో కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ చేశారు. ఒక మాజీ మంత్రిని ఎలా అరెస్ట్ చేస్తారు? మాజీ మంత్రి అయితే తప్పు చేస్తే అరెస్ట్ చేయరా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నువ్వు మాజీ ముఖ్యమంత్రివి, ఈ రోజు మద్యం కుంభకోణంలో నీ పేరు వినిపిస్తోంది అంటే నిన్ను కూడా అరెస్ట్ చేయొద్దని చెప్తున్నావా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడతారు? కొంచెం మీరు మాట్లాడేటప్పుడు స్క్రిప్ట్ ఇచ్చాడు వాడు, సరే మనం చూసుకుని మాట్లాడదాం, లేకపోతే మన్నే మొహం తగలేస్తారని గుర్తుపెట్టుకోవాలి ఆయన.
ఇప్పుడు మేడం వైసీపీ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఒక యాప్ క్రియేట్ చేశారు. వైసీపీ నేతలు ఎవరెవరైతే అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారో ఆ యాప్ లో ఆధారాలు తీసుకొని వాళ్ళ డేటా కలెక్ట్ చేసి పవర్ లోకి వచ్చాక వాళ్ళ తాట తీస్తామంటూ కూడా చెప్తున్నారు. ఏమంటారు మేడం దీని గురించి?
అంటే ఇదే, this is what Jaganmohan Reddy. మిమ్మల్ని చంపుతా, నరుకుతా, రప్పరప్ప నరకండి, మీ తాట తీస్తాం అంతే తప్ప మేము వస్తాము, ప్రజలకి సేవ చేస్తాము, మంచి చేస్తాము, లేదు మీకేం కావాలో మీరు చెప్పండి, మీకు అనుగుణంగా మేము ప్రజాప్రతినిధులు అందరం పని చేస్తామని చెప్పట్లా. కాబట్టి ప్రజలు ఏమి పిచ్చివాళ్ళు కాదు. ఇప్పుడు 11 ఇచ్చారు, అప్పుడు 0 ఇస్తారు. ఆయన ఏమైనా కలలు కనివ్వండి, ఆయన ఎంత ప్రయత్నించినా జగన్మోహన్ రెడ్డి మారనంతసేపు ప్రజలు మారరు, వాళ్ళకి తెలిసి ఏం చేయాలో. కాబట్టి ఈ పనికిమాలిన రాజకీయాలు చేయటం మానేసి, ప్రజాధనాన్ని ఇలా వృధా చేయటం మానేసి, ఆయన హ్యాపీగా ఎక్కడో ఒక చోట కూర్చుని, లేదు ఆయన నియోజకవర్గానికి వెళ్ళి ప్రశాంతంగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే పని మొదలు పెడితే కొంచెం రేపు పొద్దున్న పులివెందుల్లో మళ్ళా ఒక ఎమ్మెల్యేగా నిల్చుని గెలిచే అవకాశాలు ఉండొచ్చు.
Okay madam, thank you.